నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Har Ghar తిరంగాలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ పిలుపుతో ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు ఆదేశాల మేరకు మండల అధ్యక్షులు నారా కిషోర్ ఆధ్వర్యంలో ఈరోజు జీవీఎంసీ పరిధిలోని సీతంపేట మండలం ఇరవై ఐదవ వార్డు జీవీఎంసీ హైస్కూల్ దగ్గర har ghar tiranga rally ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నారా కిషోర్ మాట్లాడుతూ దాదాపు రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ వలస పాలన నుండి ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగా మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని, విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని విద్యార్థులతో చేయడం జరిగిందన్నారు. సీనియర్ నాయకులు నారాల బాలకృష్ణ మాట్లాడుతూ మనకు లభించిన ఈ స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని, స్వార్థ రాజకీయాలు చేసే నాయకుల వల్ల మన స్వాతంత్రం కోల్పోకూడదు అన్నారు. ఇరవై ఐదవ వార్డు అధ్యక్షులు చేబోలు ఉమా శంకర్ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అందరూ రాబోయే స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని అన్నారు. ఇరవై నాలుగవ వార్డు అధ్యక్షులు మజ్జి ఉమా మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేసి మన ఐక్యత చాటుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నారా లోకేష్, నారాల బాలకృష్ణ, చేబోలు ఉమాశంకర్, లావేటి మన్మథరావు, యశ్వంత్ సాయి, పవన్ సాయి, చిరంజీవి, గొంప సత్యనారాయణ, కోట్ల ప్రసాద్ మరియు హైస్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
నాలుగో వార్డు బీజేపీ వార్డు ప్రెసిడెంట్ని నేను. ఆ, ఈ యొక్క ఆ, హరిహర తిరంగా జెండా వందనం గురించి ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రెండు రోజుల ముందుగా మన బీజేపీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర హరఘర్ తిరంగా జెండా వందనం కార్యక్రమం జరపబడుతుంది. కావున ఈ యొక్క పిల్లలతో ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు ఆ, రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా జరిపినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Okay, my name is Sunand అండి. నేను physical P D, G V M C high school, Madhura Nagar. ఈరోజు har ghar tiranga సందర్భంగా సందర్భంగా మన స్కూల్లోని ఈ జెండా కోసం, అలాగే జెండాతో ర్యాలీ చేయాలని పిల్లలు అందరితో కూడా మన యొక్క బీజే మన బీజేపీ కార్యకర్తలు, అలాగే దేశం పిలుపునిచ్చిన తరంగా మన ప్రధానమంత్రి మోడీ గారు పిలుపు మేరకు ప్రతి ఇంట్లో కూడా జెండా ఎగరేస్తూ, అలాగే భారత యొక్క జాతీయ మన యొక్క ఆ, జెండాని ప్రతి ఇంట్లో కూడా, ప్రతి గృహంలో కూడా తెలియజేయాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఆ పరంగా ప్రతి ర్యాలీ కూడా చేయాలని, ప్రతి ఆ, సమాజంలో, అలాగే రోడ్ల మీద పిల్లలతో, అలాగే సమాజం యూత్తో కూడా పెద్ద పెద్ద ర్యాలీలు చేయాలని ఆశపరంగా, ఆ విధంగా ఈరోజు మాకు మధురానగర్ హై స్కూల్లో వచ్చి ఈ తిరంగా ర్యాలీ జరుపుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.